అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను చేదు లేకుండా కమ్మగా కాకరకాయ కూరను ఎలా వండాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక పావు కేజీ కాకరకాయలని తీసుకొని ఇలా చక్రాల్లాగా కోసి పెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కాకరకాయలకు బాగా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత మూసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. చూద్దాం, 10 నిమిషాల తర్వాత కాకరకాయలకు ఉప్పు అంతా కూడా బాగా పట్టుకుంది. ఇప్పుడు మనము ఈ కాకరకాయలని ఈ విధంగా పిండేసేయాలి. దీనివల్ల కాకరకాయలో ఉన్న చేదంతా కూడా బయటకు వస్తుంది. చూడండి, చుక్కలు చుక్కలుగా వస్తుంది. అన్ని కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా పిండి సైడ్కి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసి దోరగా వేయించుకోవాలి. చాలా ఈజీ అండి, కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇలా కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి. వీటినన్నిటిని కూడా మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఆరోగ్యానికి, షుగర్ పేషెంట్లకి ఈ కాకరకాయ ఎంతో మంచిదండి. వేయించుకున్న ఈ కాకరకాయలని సైడ్కి పెట్టుకుందాం.
అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. తాలింపు దూరగా వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచినటువంటి ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. తాలింపు వేగిన తర్వాత
ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము.
పసుపు కూడా తాలింపులో బాగా వేగాలి.
చూడండి, అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా కూడా మెత్తబడాలి. అంతా ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అంతా కలిపి మూత మూసి కొద్దిసేపు మనము మగ్గించుకోవాలి. చూద్దాం, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలకి తాలింపు అంతా కూడా బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దాం. ఇప్పుడు రుచికి తగ్గ కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. ఈ కారం కూడా కాకరకాయ పట్టేటట్లు బాగా కలిపి మూత మూసి 1 నిమిషం పాటు మగ్గించుకుందాం. చూద్దాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, ఒక స్పూన్ వేయించిన నువ్వుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత మూసి మరికొద్దిసేపు మగ్గించుకుందాం. చూద్దాం. ఇప్పుడు చింతపండు రసం, మీ పులుపుకు తగ్గట్టు ఈ చింతపండు రసాన్ని వేసుకోవాలి. మీరు ఎంత తినగలరో పులుపు దానికి అనుగుణంగా పులుపు వేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మూత మూసి మరికొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాం, కాకరకాయ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి. చివరిగా కొత్తిమీరతోని గార్నిష్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకుందాము. కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.